అంతే అది ఏయ్ అడిగా ఒక్కరోజు అట్లా అట్లా
ఎంతసేపు కానీ చాలా రండి, వెళ్ళిపోతాయి.
ఒకరు వెనకపోమ్మా మధా కాళ్ళు పట్టుకోమ్మా.
లైన్లోకి వచ్చింది, లైన్లోకి అందరికి ఉంది, లోకల్ ఉంటే అందరికి ఉంది.
నాకు ఎట్లా ఆ గోంగూర కట్టండి ముందు పెద్ద ఒక్క రోజు
ఉండాలి ఐటమ్స్.
అమ్మా రమ్మ, కాళ్ళు పట్టుకోమ్మా, కాళ్ళు పట్టు, దగ్గర దగ్గర పో, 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 పోలే. అది పట్టుకుంటే ఈజీగా గుడ్లు ఉన్నాయి, జాగ్రత్త పెట్టేసి మన గుడ్లు ఉన్నాయి దాంట్లో. తెంచి తెంచి వచ్చేస్తా. అంతే వచ్చేసింది, అయిపోయింది. కట్టలు కొట్టి కట్టలు. ఏయ్
టోకన్ ఉంటానమ్మా, టోకన్ లేకపోతే లేదు, అయిపోయిందా? వెనక్కి రా, వెనక్కి రా.
అమ్మా జాగ్రత్త, కాళ్ళు పట్టుకో, జాగ్రత్త. కానీ కానీ లాగు లాగు రా దగ్గరికి. ఈ అర్జున్ జాగ్రత్త మనం అది అది కట్టలు కూడా గోంగూర కూడా మన వాసన తెప్పించాను. రెండు రెండు కట్టలు ఇచ్చండి.
కోడి కోడి కోడి.
వస్తా వస్తా.
వస్తున్నా వస్తున్నా. రే ఆన్ చేయి కృష్ణ. ఓకే.
ఏమ్మాయి నిన్నే నిన్నే అమ్మాయి నిన్నే.
ఓకేనా? ఏ సరే ఓకే. పట్టే పట్టేస్తున్నాను.
కరించండి చంద్రన్న.
అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు రంజాన్ మూడవ తోప, అంటే రెండు తోపాలు మనం పుష్కలంగా ఇచ్చేసాం. ఇది రంజాన్కి మూడో తోప. ఈరోజు మనకు ముఖ్య అతిథిగా వచ్చిన మా కుటుంబ సభ్యుడైన, ప్రగతి కుటుంబ సభ్యుడైన మా డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి చేతుల మీదుగా ఇక్కడ మంచి లైవ్ కోడిని, అదేవిధంగా మన వంటకు సంబంధించిన పల దినుసులన్నీ పుష్కలంగా అన్నీ ఉన్నాయి. అన్ని రకాల మసాలాలకి సంబంధించినటువంటి ఉన్నాయి. అదేవిధంగా రెండు గోంగూర కట్టలు కూడా అన్ని ఇక్కడ ఏర్పాటు చేశాం. ఇవన్నీ మీకు మా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు ఆవిర్భావ తెలుగుదేశం ఆవిర్భావ దినోత్సవం అయినప్పటికీ మన ప్రగతి సేవా సంస్థ మీద మక్కువతో, అంటే మా ఆయన కూడా మా కుటుంబ సభ్యుడు కాబట్టి ఇక్కడికి వచ్చిన దానికి మన ఎమ్మెల్యే గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే మన అందరిలో సాదాసీదాగా మనం అందరం ఎట్లా ఉంటామో అదే విధంగా మేమందరం మేము కష్టాల నుంచి వచ్చాం కాబట్టి ఈ కష్ట సుఖాలు మాకు బాగా తెలుసు. ముఖ్యంగా మన ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారికి పేదల కష్టాలన్నీ తెలుసు. ఎందుకంటే కష్టాల నుంచి వచ్చిన మనిషి, ఎక్కడ కష్టాలు ఉన్నాయో అక్కడే ఆయన కాపురం కూడా ఆడే ఉన్నారు. ఎక్కడైనా ఉండొచ్చు. ఎంతో మంది సలహాలు ఇచ్చారు. అయినప్పటికీ మన ఎమ్మెల్యే గారు కష్టమైనా కూడా అక్కడే ఉండి మన ఏరియాలోనే ఉండాలన్న ఒక మంచి ఉద్దేశంతో పేదలు ఎక్కడున్నారో అదే ఏరియాలో ఆయన ఉంటున్నాడు. అదేవిధంగా అందరికీ ముందుగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అంతకుముందు ఒక పదిహేను కుటుంబాలకి ఒక నెల సరిపోయే పల సరుకులు పుష్కలంగా ఒక తోపా ఇచ్చాం. రెండో దఫా ముప్పై మంది కుటుంబాలకి సరిపోయే రెండో దఫా ఇచ్చాం. ఈరోజు ఒక డెబ్బై మందికి మంచి రేపు రంజాన్ రోజు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలన్న ఉద్దేశంతో మంచి కోడి కూర వండుకోవాలన్న ఉద్దేశంతో లైవ్ కోళ్ళు, నాకు తెలిసి ఈ ఒక నాలుగైదు జిల్లాల్లో కూడా మన స్టేట్లోనే నాకు తెలిసి లైవ్ కోడి ఎవరు ఇచ్చిన దాఖలైతే నేను ఎప్పటికీ చూడలే. మేము ఐదు సంవత్సరాల నుంచే స్టార్ట్ చేసాం. ఐదు సంవత్సరాల క్రితం ఎప్పుడు ప్రగతి పెట్టి స్టార్ట్ చేసామో ఆ రోజు నుంచే మన పాశం సునీల్ కుమార్ గారి మన ఎమ్మెల్యే చేద్దాంలో కరెక్ట్గా అక్కడే స్టార్ట్ చేసాం. లాక్డౌన్ లో రెండు వేల ఇరవైలో మనం స్టార్ట్ చేసాం. ఆ నుంచి కంటిన్యూషన్ గా ప్రతి సంవత్సరం మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగానే ఇస్తూ వస్తున్నాం. అందువల్ల ఇది పుష్కలంగా కూడా జరుగుతూ వస్తుంది. నలభై మంది నుంచి డెబ్బై మందికి వచ్చింది. దీన్ని కాస్త ఇంకా భవిష్యత్తులో ఒక వంద మందికి చేయాలని మంచి తాపత్రయంతో ఉన్నాము. దీనికి మా మంచి కోల్డ్ డెబ్బై కోళ్లు ఇచ్చిన ఫిరోజ్ చికెన్ మా తమ్ముడు ఫిరోజ్కి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క పళ్ళ దినుసులు గోంగూర ప్రతి సంవత్సరం ఐదేళ్ల నుంచి మన మార్కెట్ సెల్వి టమాటా సెల్వి గారు మనకు ఇచ్చారు. మా సెల్వి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే వాళ్ళ లాక్డౌన్ లో కూడా మనం ఎక్కడ ఏం అడిగినా కూడా మంచి కూరగాయలు లారీలో మరి పంపించి ఇచ్చున్నాం. ఇట్లా విద్యానగర్లో అయితే ఇంచుమించు ఐదు వందల ఇరవై మంది కుటుంబాలకు మనం ఈ ఒక సరుకు రెండు లారీలు వేసుకోపోయి ఇచ్చాం లాక్డౌన్ లో. అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతాల్లో అన్నింటిలో ఇచ్చున్నాం. ముఖ్యంగా ఈ కరోనా సమయాల్లో ఫస్ట్ మన ప్రగతికి చేయూతనిచ్చింది పాశం సునీల్ కుమార్ గారు. ఒక లక్ష రూపాయలు విలువ చేసే పలసరుకులు ఇస్తే వాటిని ఇంచుమించు మేము ఒక పది కాలనీలకు పంచాం. ఆ రోజుల్లో ఒక చిన్న నూనె ప్యాకెట్ దొరికితే కష్టంగా ఉండింది. అలాంటిది ప్రతి ఇంటికి మ్యాక్సిమం పంపించాం. ఎక్కడ మారుమూల ఉన్న గ్రామాలన్నింటిలో కూడా ప్రగతి సేవా సంస్థ సేవలు అందించింది. అదేవిధంగా మొన్నే ఐదు సంవత్సరాలు పూర్తి చేసి ఆరో సంవత్సరంలో ప్రగతి సేవా సంస్థ అడుగుపెట్టింది. అంటే ఇంచుమించు ఇరవై ఆరు వేల మందికి మేము సహాయం చేస్తున్నాం. మన లిస్టు చూస్తే ఇరవై ఆరు వేల మందికి మనం సహాయం చేస్తున్నాం. అది ఆషామాషా విషయం కాదు, అది చెప్పుకోదగ్గ విషయం కూడా. ఏంటంటే ఏదైనా సమస్యలు ఉంటే కూడా ఏ ఒక పదో పదిహేను ఇరవయో చేస్తారు సంవత్సరానికి, లేదు ముప్పై కూడా చేస్తారు. ఇది అట్ట కాదు, ఇది ఇది ఒక యజ్ఞం లాగా, ఒక యజ్ఞం లాగా, ఒక తపస్సు లాగా నా మూడు వందల అరవై ఐదు రోజులు, రెండు వందల యాభై రోజులు ఈ ప్రోగ్రామ్స్ మేము చేస్తూ వస్తున్నాం. దీనికన్నిటికీ ముఖ్యంగా గూడూరు పట్టణంలో దాతలు, అదేవిధంగా మా కుటుంబ సభ్యులందరూ కూడా అరవై ఎనిమిది మంది ఉన్నాం మేము. ప్రతి ఒక్కరూ వాళ్ళు సంవత్సరానికి ఒక కార్యక్రమం చేయాలన్న నిబద్ధతతోనే పనిచేస్తున్నారు అందరూ కూడా. అందులో ఇంకొక విషయం ఏంటంటే, ఇన్ని ప్రోగ్రాం చేస్తున్నా కూడా మా ప్రగతి కుటుంబం అంతా కూడా ఒక ఇరవై మంది ఖచ్చితంగా వస్తున్నారు ప్రతి ప్రోగ్రాంకి. అది అది కూడా అదే అసలు మాకు గొప్ప వరం. అదేవిధంగా ఇంకా ముస్లిం సోదరులకి అనేక రకాల కార్యక్రమాలు మనం చేస్తూ వస్తున్నాం. భవిష్యత్తులో కూడా మంచి కార్యక్రమాలు చేస్తామని చెబుతూ ఇంకా మును ముందు మంచి కార్యక్రమాలు మా కుటుంబ సభ్యులంతా కూడా చేస్తారని మాటిస్తూ, మీరందరూ కొద్దిగా పది నిమిషాలు లేట్ అయిన దానికి మన్నిస్తారని కోరుకుంటూ, ఈరోజు ఎందుకంటే ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి మన ఎమ్మెల్యే గారికి, అందుచేతన మీకు అందరికీ అల్లా ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వ్యవస్థాపకులు కడివేటి చంద్రశేఖర్ గారికి, అలాగే ప్రగతి కుటుంబ సభ్యులందరికీ, అలాగే మా మైనారిటీ సెల్ నియోజకవర్గ అధ్యక్షులు మా రహీం గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ముస్లిం మహిళలకు, పత్రికా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరూ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ ముస్లిం మహిళలకి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామమ్మా. క్షమించండి, ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం కాబట్టి కొద్దిగా లేట్ అవ్వడం జరిగింది. ఎందువల్లంటే మాట్లాడేవాళ్ళు ఎక్కువ అయిపోయారు. ప్రోగ్రాం చాలా అయిపోయింది కానీ మాటలు గంటల గంటలు మాట్లాడుతూ మైకిస్తే మాట్లాడడం నాకు లేట్ అయిందమ్మా. ఇంక ఇంకా అది లేకుండా చేస్తా ఈసారి. కాబట్టి ఏదైనప్పటికీ చాలా సంతోషం. గతం నుంచి కూడా మా చంద్ర వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా రంజాన్ వస్తే లైవ్ కోడి నా ద్వారా ఇప్పించాడు. మొట్టమొదట గూడూరులో కరోనా అప్పుడు వీరారెడ్డిపల్లి గాంధీనగర్ గాంధీనగర్లో ఇప్పించాడు. ఆ యొక్క సంస్కృతిని కొనసాగిస్తూ ఇప్పుడు కూడా మళ్ళీ ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా నువ్వు మీరే ఇవ్వాలా ఖచ్చితంగా అని చెప్పి ఈరోజు ఇచ్చాడు. అదే కోడితో పాటు అలాగే గోంగూర, గోంగూరతో పాటు మసాలా దినుసులు అన్ని కూడా మా చంద్ర దాదాపు డెబ్బై మందికి ఈరోజు ఇస్తున్నాం. మొట్టమొదట ముప్పై నాలుగు మందితో స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క రంజాన్ తోఫా కార్యక్రమం ఈరోజు డెబ్బై మందితో, మళ్ళీ త్వరలో కూడా వంద మందితో కూడా చేయాలని చెప్పి మా ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కూడా అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు అనుకుంటే అది సాధ్యం అవుతుంది. ఎందువల్లంటే నాకు తెలిసి స్వచ్ఛంద సేవా సంస్థలు చాలా ఉన్నాయి, కానీ మా ప్రగతి సేవా సంస్థ లాగా పేదవాళ్ళకి ఉపయోగపడే స్వచ్ఛంద సేవా సంస్థ ఏదైనా ఉందంటే అది ప్రగతి సేవా సంస్థ అని చెప్పేదాంట్లో ఎటువంటి మాట కూడా లేదు. అందుకనే ఇటీవల మొన్న మానిటరింగ్ కమిటీలో స్వచ్ఛంద సేవా సంస్థలు కావాలంటే చంద్రాన్ని రిక్వెస్ట్ చేసి మా వెంకటేశ్వరులకి సభ్యులకు కూడా డివిజన్ మానిటరింగ్ కమిటీలో కూడా సభ్యులకు కూడా చేయడం జరిగింది. ఎందువల్లంటే వీళ్ళందరూ ఇక్కడ ఉన్నటువంటి మా రాధన్న కానీ మిగతా వాళ్ళందరూ కూడా నాగరాజ కానీ, మా కరీముల్లా కానీ, మా ధనంజయ్ కానీ, మా సీను కానీ వీళ్ళందరూ కూడా సమాజంలో వాళ్ళు చూస్తే ఒక వెలుగు కనిపిస్తుంది. ఎందువల్లంటే వాళ్ళందరూ సహాయ సహకారం, వాళ్ళందరూ మధ్యతరగతి వాళ్ళే. కోటేశ్వర్లు ఎవరు నాకు తెలిసి ఎవరు లేరు. మా రమేష్ అన్న కొద్ది గొప్పవాడు అందరికన్నా, మిగతా వాళ్ళందరూ కూడా మధ్యతరగతి వాళ్ళే. వీళ్ళందరూ ఒక మంచి మనసుతో పేదవాళ్ళు చేయడం అంటే అది కూడా సెలెక్టెడ్ పేదవాళ్ళు, మామూలు పేదవాళ్ళు కాదు, సెలెక్టెడ్ ఎవరైతే నిజంగా అవసరం వాళ్ళకే ఈ యొక్క పండుగ రంజాన్ తోఫా కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. నిన్న మొన్న పేపర్లో చూశాను, పేద బ్రాహ్మణులు కూడా ఏదో కార్యక్రమం మనవాళ్ళు చేశారని చెప్పి సన్మానం చెప్పారని చెప్పి కూడా చెప్పారు.
సన్మానం చేసాము. రేపు వాళ్ళకు కూడా సరుకులు,
చాలా సంతోషం, చాలా మంచి విషయం. ఎందుకంటే చాలా ఆ బ్రాహ్మిన్స్ చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితిని కూడా చూస్తున్నాం.
వాళ్ళకి సరుకులు పేద బ్రాహ్మణులు
వాళ్ళు కూడా ఆదుకోవాలన్నటువంటి ఒక థాట్ మీకు వచ్చిందంటే మీ యొక్క కుటుంబ సభ్యులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. చాలా సంతోషం. అట్లాగే మీరు ఆదర్శం. మేము కూడా ధైర్యం చేయని చెప్తా, ఎక్కడ పోయినా నేను కూడా ప్రగతిలో సభ్యునే అని చెప్తా. ఎందువల్లంటే ఆ ప్రగతిలో ఉన్నాం కాబట్టి, గతంలో నేను సహాయ సహకారాలు చేస్తున్నా, దీంట్లో ఉన్నాం కాబట్టి ఇంకా సహాయం చేయాలన్నటువంటి మోటివ్ ఎక్కువైంది కాబట్టి దానికి కారణం ప్రగతి సేవా సంస్థ కాబట్టి నేను ఇప్పుడు కూడా ప్రగతి సేవా సంస్థకి అండగా ఉంటా. పేదవాళ్ళ విషయంలో ఎక్కడ కూడా రాజీ అయ్యే సమస్య లేదు. పేదవాళ్ళకి ఇప్పుడు కూడా నా వంతు సహాయం చేసేదానికి నేను సిద్ధంగా ఉంటాను. ఎందుకంటే మీ అందరి ధర్మం, మీ అందరి దయవల్ల నేను రెండోసారిగా ఎమ్మెల్యే అయినా. మీరందరూ నాకు ఓట్లు వేశారమ్మా. టౌన్లో ఉన్న అందరూ కూడా నాకు మంచి మెజార్టీ ఇచ్చారంటే మీరు అందరూ వేశారు. మీరు వేయకపోతే నేను గెలిచే పరిస్థితి లేదు తల్లి. ముస్లిం సోదరులందరూ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, తర్వాత మా ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున రంజాన్ శుభాకాంక్షలు, అలాగే మా కరీంలో కూడా ప్రత్యేకమైనటువంటి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే నా మిత్రుడు శ్యామ్ కూడా వచ్చాడు, శ్యామ్ కూడా నమస్కారాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకున్నాను. జై హింద్.
చాలా సంతోషం. ఈరోజు మనం ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో గూడూరు పట్టణంలోని ముస్లింలకి రంజాన్ తోఫా కార్యక్రమం చేయడానికి ఇచ్చేసినటువంటి మా నాయకులు పాశం సునీల్ కుమార్ గారికి ముందుగా ధన్యవాదాలు. ఇటువంటి మంచి కార్యక్రమం ఏర్పాటు చేయాలో చంద్ర అగ్రగణ్యుడు. ఎందుకంటే చంద్ర గురించి ఇక్కడ నేను రెండు మూడు నిమిషాలు చెప్తే సరిపోదు, తన మాటల్లో చెప్పాడు. ఇరవై ఆరు వేల మందికి సాయం చేయడం అంటే అది గూడూరు లాంటి చిన్న పట్టణంలో అది ఆషామాషి విషయం కాదు. అది కూడా మూడు వందల అరవై ఐదు రోజులు డేట్ లో క్యాలెండర్ చూసుకోబడలేదు. చంద్ర ప్రోగ్రామ్ ఉందా లేదని చూసుకుంటే చాలు. మనం ఉదయం లేసి ఏ ప్రోగ్రామ్ చేస్తాడు, ఎప్పుడు చేస్తాడని చూసుకుంటా ఉన్నారు. చంద్రతో పాటు ఇలా మిత్ర బృందాన్ని కూడా మన ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పుడు చెప్పాడు అరవై ఐదు మంది సభ్యులు ఉన్నారు, కానీ ప్రతి ఒక్కరు ఇరవై మంది వస్తారని చెప్పి అన్నారు కదా. ఆ ఇరవై మంది అటెండ్ అవ్వడం కూడా ఎంతో గొప్ప విషయం. ఎందుకంటే ఈరోజు ఏదో మా పార్టీ కార్యక్రమం చేస్తేనే అరగంట తొలగు రావాలంటే పనులు ఉన్నాయంటారు. అలాంటిది సేవ చేసే దానికోసం చంద్ర దగ్గర ఉన్న టీము వాళ్ళ పనులు వదిలిపెట్టి వచ్చి అందులో వాళ్ళ డబ్బులు వేసుకొని ఇక్కడ కార్యక్రమం చేసిన చాలా సంతోషం. అలాగే ఈ రంజాన్ మాసంలో ఇది మూడో కార్యక్రమం చెప్తున్నారు, చాలా సంతోషం. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఎలా అయితే ముస్లింల పక్షపాతిగా వ్యవహరిస్తూ ఎట్లా మనతో మమేకమై ఉన్నారో, చంద్ర కూడా నాకు తెలిస్తే ఇక్కడ ఒక మత సామరస్యాన్ని దారితీశారని చెప్పొచ్చు. ఎందుకంటే సంక్రాంతి కార్యక్రమం వస్తే సంక్రాంతి కార్యక్రమం ముగ్గులు పెట్టడం, పోటీలు పెట్టడం, ప్రైజులు ఇవ్వడం, పిల్లలు ఉత్సాహపరచడం, అదేవిధంగా విద్యార్థులకు పరీక్షలప్పుడు వాళ్ళకి మెటీరియల్ అందజేయడం, అదేవిధంగా క్రిస్మస్ అప్పుడు క్రిస్టియన్లకు సహాయం చేయడం. ఇప్పుడు చూస్తే ఇక్కడ లైవ్ కోడి లైవ్ కోడి అని చెప్పినట్టు రాష్ట్రంలో అయితే మొదటిసారి, నేను ఇది నాలుగోసారి ఆయన దగ్గర పంచదార రావడం లైవ్ కోడి అని. కరోనా అప్పుడు కూడా కోళ్ళు అట్లా అందజేయడం జరిగింది. ఈ డైరెక్ట్ గా అందరు లేడీస్ వచ్చేసారు కాబట్టి మీకు అందరికీ ఈ ప్రగతి సంస్థకి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మా ఎమ్మెల్యే గారు నిన్ననే ముస్లిం ప్రజలందరి కోసంగా ఆయనే పిలిచి ఇఫ్తార్ విందు కార్యక్రమం ఏర్పాటు జరిగింది. దీని అందరి గూడూరు పట్టణంలోని ముస్లింలందరూ హాజరై దాన్ని విజయంతో చేశారు. వాళ్ళందరికీ ఇంకోసారి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ప్రగతి సేవా సంస్థ ఇంకొంచెం ముందుకు వెళ్లాలని చెప్పి, ఇది మన జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో అగ్రహానిగా నిలవాలని చెప్పని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కార్యక్రమానికి ముఖ్య అతిథి చేసినటువంటి పెద్దలు మా అన్నగారైనటువంటి పాశం శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఇతర పెద్దలందరికీ కూడా నమస్కారం. రంజాన్ తోఫా కార్యక్రమంలో మరి పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ రంజాన్ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి నియోజకవర్గ అభివృద్ధిలో మరి ముందుకు దూసుకుపోతున్నటువంటి మన సునీల్ అన్న గారికి, మరి ముస్లింలో వారికి ఎన్నో కార్యక్రమాల్ని నిర్వహిస్తూ వారిని ప్రోత్సహిస్తూ వారిని అభివృద్ధి కొరకు పాటుపడుతున్నటువంటి సునీల్ అన్న గారికి కూడా మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ప్రతి ఒక్కరు కూడా సంతోషాలతో ఈ యొక్క రంజాన్ పండుగను జరుపుకోవాలని కోరుకుంటున్నాను. Thank you sir.
అదేవిధంగా ఉపాధ్యక్షులు ఈనాటి కార్యక్రమం గురించి చెప్పారు కాబట్టి నేను త్వరగా ముగించడం కోసం ఒక చిన్న సన్నివేశం చెప్తాను. ఉగాది వస్తుంది, అలాగే రంజాన్ వస్తుంది అని ఇంద్రుడు ఇంద్రలోకంలో రివ్యూ మీటింగ్ పెట్టారు. ఆ రివ్యూ మీటింగ్కి మిస్టర్ సూర్య అంటే సూర్యుడు, మిస్టర్ వరుణ్ వరుణ్ వరుణదేవుడు, అలాగే మిస్టర్ చంద్ర చంద్రుడు ముగ్గురిని హాజరయ్యారు. అలాగే తదితరులు అందరూ కూడా అక్కడ కూర్చొని ఉన్నారు. వాళ్ళకి మార్కులు ఇస్తున్నారు. ఎన్ని రోజులు పనిచేశారో దాన్ని బట్టి ఇంద్రుడు మార్కులు వేస్తూ ముందు వరుణ్ పిలిచాడు. మిస్టర్ వరుణ్ నువ్వు రా, నీకు ఇస్తున్నాను నీ మార్క్ షీట్ అని చెప్పి ఇస్తే అతనుకి అరవై మార్కులు వేస్తున్నారు ఇంద్రుడు. ఏంది మిస్టర్ ఇంద్ర, నేను మూడు నెలలు కనీసం వర్షిస్తున్నాను కదా, కనీసం తొంభై మార్కులు రావాలి కదా నాకంటే. లేదు లేదు, నువ్వు పసిపిల్లోడు కదా, బడికి ఎగ్గొట్టేసినట్టుగా ఆ ప్లాస్టిక్ పోతాం అది ఇది కాలుష్యం అని చెప్పి ఎగ్గొట్టేశావు, రెండు నెలలు మాత్రం వచ్చావు కాబట్టి నీకు అరవై మార్కులు అని చెప్పాడు. అదేవిధంగా నెక్స్ట్ మిస్టర్ ఆ చంద్రాన్ని పిలిచారు. ఆయనకు కూడా మార్కులు మూడు వందల అరవై ఐదుకి మూడు వందల అరవై రాలేదు, రెండు వందలు మాత్రమే వచ్చాయి. ఏంటంటే నీకు ఉన్నాయి కదా అమావాస్య అయింది, అందువల్ల మార్కులు తగ్గాయని చెప్పారు. ఇంకా సూర్యుని వంతు వచ్చింది, ఆయన కూడా మూడు వందల అరవై ఐదు వేయలేదు ఇంద్రుడు. ఎంత వేశాడంటే కేవలం మూడు వందలు వేశారు. అరవై ఐదు రోజులు నేను రోజు వెళ్తున్నాను కదా, నాకెందుకు మార్కులు తగ్గించారని చెప్పి సూర్యుడికి కోపం వచ్చింది. అడిగితే లేదు లేదు నువ్వు కూడా అప్పుడప్పుడు మధ్య మబ్బులడ్డా ఉన్నాయని చెప్పేసి నీ డ్యూటీ సక్రమంగా చేయలేదు అని చెప్పారు. సరే ఎన్ని బాగానే ఉంది, కింద ఒక అతను ఉన్నాడు, అతనికి మాత్రం ఏంది నాలుగు వందల మార్కులు వేశారు మూడు వందల అరవై ఐదుకి. ఏ టీచర్ అయినా వేస్తాడా? వస్తే మూడు వందల అరవై ఐదుకి మూడు వందల అరవై ఐదు రావాలి కానీ నాలుగు వందలు వచ్చేయండి అని అడిగితే నీకేం తెలుసు, అది ప్రగతి సేవా సంస్థ, వాళ్ళు మూడు వందల అరవై ఐదు మూడు వందల అరవై ఐదు కాదు నాలుగు వందల రోజులు పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళకి నాలుగు వందల మార్కులు వేసా అన్నారు. సరే ఇదంతా బాగానే ఉంది, ఇక్కడ కింద ఏంది ఏడు వందల మార్కులు వేసినావు ఏంది, మూడు వందల అరవై ఐదుకి ఏడు వందల మార్కులు ఎక్కడన్నా వస్తాయంటే వస్తాయ్యా, మా గూడు మాకు మా సునీల్ అని చెప్పేసి ఆయన ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారు ఉన్నారు. డాక్టర్గా వైద్యం చేసేది ఎలా చేస్తారో అదేవిధంగా ప్రజాసేవ అనే వైద్యం చేస్తూ రాత్రి పగులని తేడా లేకుండా నిరంతరం తిరుగుతున్నారు కాబట్టి ఏడు వందల మార్కులు వచ్చాయని చెప్పేటప్పటికి సూర్యుడు కోపం వచ్చేసింది. అందుకే కళ్ళు ఎర్ర చేసుకుని ఇట్లా బగబగమని ఎండ కాస్తూ ఉన్నాడు. అయినా సరే మనమేం భయపడొద్దు, బాగా ఎండాకాలం కాబట్టి వాటర్ తాగదాం, మజ్జిగ తాగదాం. ప్రగతి సేవా సంస్థ ఇదే విధంగా అభివృద్ధి చెందాలని కోరుకుందాం. అలాగే మన గూడూరు మన సునీల్ అన్నని ఒక మంత్రిగా చేయాలని చెప్పేసి ఆ బాబాని అదేవిధంగా అల్లాని అందరినీ ప్రార్థిస్తూ మనం కోరుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. ధన్యవాదాలు మిత్రులారా.
ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు రంజాన్ తోఫాకి చేసిన మన మిత్రుడు పాశం సునీల్ కుమార్ గారికి, అదేవిధంగా నా మరొక మిత్రుడు రహీం గారికి, అదేవిధంగా మా అధ్యక్షుడు కడివేటి చంద్ర గారికి, ఈరోజు ప్రగతి కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వకమైన సంవత్సరాల నుంచి రంజాన్ తోఫాని నిర్వహించడం చాలా గొప్ప విషయం అది. అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన ఫిరోజ్ గారికి, సెల్వి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రగతి సేవా సంస్థ ఏర్పడినప్పటి నుంచి రంజాన్ తోఫాను ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం. దానికి సహకరిస్తున్న ప్రతి ఒక్క దాతకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రగతి సేవా సంస్థ ఏర్పడినప్పటి నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలతో ముందుకు పోవడం అది మా అధ్యక్షుడు కడివేటి చంద్ర గారి ఎంతో కృషి ఉంది దీంట్లో. ఆయనకి ఎంత చేసినా చాలా తక్కువే. చాలా ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ మన గూడూరు పట్టణ ప్రజలందరూ కూడా దాతలుగా వ్యవహరిస్తూ మాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.